వరద ప్రభావంతో నష్టపోయిన ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. మంత్రులతో కలిసి ఖమ్మం జిల్లాలో పర్యటించిన ముఖ్యమంత్రి తక్షణ సాయం కింద పదివేల సాయం ఇవ్వనున్నట్లు ప్రకటించారు. మున్నేరువాగు వరదను నియంత్రించేలా రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు ప్రారంభించినట్లు సీఎం తెలిపారు. వరద వల్ల ఐదు వేల కోట్ల నష్టపోయినట్లు ప్రాథమికంగా అధికారులు నివేదిక ఇచ్చారని, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆదుకోవాలని కోరారు. ప్రభావిత వరద ప్రభావిత ప్రాంతాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గం ద్వారా బయలుదేరిన సీఎం సూర్యాపేట జిల్లా మోతే మండలం రాఘవపురంలో సీఎం సమీక్ష నిర్వహించారు. పంట, ఆస్తి నష్టం వివరాలు అడిగి తెలుసుకున్న సీఎం సాగర్ ఎడమ కాలువ తెగడం వల్ల జరిగిన పంట నష్టంపై సీఎం ఆరా తీశారు. రాష్ట్రంలో ఐదు వేల కోట్ల నష్టం జరిగిందని ప్రాథమిక అంచనా వేసినట్లు తెలిపారు. కేంద్రం తక్షణమే రాష్ట్రాన్ని రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించాలని సీఎం కోరారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్ నిధులు తీసుకువచ్చేందుకు కృషి చేయాలన్నారు. జరిగిన నష్టాన్ని పరిశీలించడానికి ప్రధానిని ఆహ్వానించామని సీఎం తెలిపారు. వర్షాల కారణంగా చనిపోయిన వారి కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల పరిహారం ఇవ్వనున్నట్లు తెలిపారు. వరదల్లో ఇళ్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చారు. సూర్యాపేట కలెక్టర్కు తక్షణ సాయంగా ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు. అనంతరం పాలేరు వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలేరు రిజర్వాయర్ను పరిశీలించారు. వరద ఉధృతికి కొట్టుకుపోయిన సాగర్ ఎడమ కాలువను చూశారు. అనంతరం ఖమ్మం వెళ్లి బాధితులను ఓదార్చారు. వరద బాధితులను పూర్తి స్థాయిలో ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. రిటైనింగ్ వాల్తో వరదను నివారించవచ్చని నిర్మాణాన్ని ప్రారంభించినట్లు గుర్తు చేశారు.
కొంచెం ఎన్నుకుంటే అందరం.
అన్న సెల్ ఫోన్ అన్న కొద్దిగా. Okay right. Sir సార్ని ఇటు రమ్మండి, సార్ని ఇటు రమ్మండి. కాకపోతే ఇక్కడికి వస్తే చూడండి నారాయణ అన్న కొద్దిగా ఇక్కడ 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 రమ్మన్నా, ఇక్కడ రమ్మన్నా.
ఇవాళ ప్రకృతి వైపరీత్యం వల్ల, అత్యధిక వర్షం వల్ల పేదవాళ్ళు, ముఖ్యంగా రాజీవ్ గృహకల్పలో నివసిస్తున్న ఇక్కడున్న వందలాది కుటుంబాలు ఈరోజు నిజంగా తీవ్రంగా నష్టపోయినాయి. నేను ఇప్పుడే అక్కడ అక్క ఇంట్లోకి పోయి కిందికి పోయి అన్ని నేను చూసిన. పాపం పది అడుగులు ఎత్తు నీళ్లు వచ్చి సర్వం నీళ్ళల్లో మునిగిపోయింది. కష్టపడి సంపాదించుకొని కూడబెట్టుకొని కొనుక్కున్న ఉప్పు, పప్పు, బియ్యం, మంచినీళ్లు, చిన్న చిన్న తినుబండారాల నుంచి మొదలు పెడితే టీవీ, ఫ్రిడ్జ్, మంచము అన్నీ రాత్రిపూట నీళ్లు రావడం వల్ల కనీసం ఆ సామాన్లను కూడా తరలించుకునే వెసులుబాటు అవకాశం లేక ఈరోజు మీరందరూ తీవ్రంగా నష్టపోయినరు, మొత్తం బురదలో కూరుకుపోయినరు, మీరు చాలా కష్టాలలో ఉన్నారు. పిల్లల సర్టిఫికెట్లు కూడా కక్కొచ్చి, అయ్యా నా బిడ్డ ఇంజనీరింగ్ చదువుకుంది, బీటెక్ చదువుకుంది, సర్టిఫికెట్లు కూడా నీళ్ళలో నానిపోయి పోయినాయని కొంతమంది చెప్పిండ్రు. ఆధార్ కార్డులు లేకపోతే ఇతర శాశ్వత పత్రాలు కూడా ఇందులో మావి మొత్తం నీళ్ళలో తడిసిపోయి ఎందుకు ఉపయోగం లేకుండా పోయినాయని నా దృష్టికి తెచ్చిండ్రు. అందుకే ఈరోజు ఈ రాజీవ్ గృహకల్పలో మీకందరికీ నేను మాట ఇవ్వదలుచుకున్నా, బురదలో లేదా వరదలో నానిపోయిన కుటుంబాలకు కలెక్టర్ గారి దగ్గర ఐదు కోట్ల రూపాయలు అత్యవసరంగా ఆదుకోవడానికి కలెక్టర్ గారి ఖాతాలో ఐదు కోట్ల రూపాయలు పెట్టినాం. మీకు అందరికీ తినుబండారాలు ఈ వేదిక మీద నుంచి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా. బియ్యము, ఉప్పు, పప్పు, మంచి నూనె, తిను బండారాలు ప్రతి కుటుంబానికి అవసరమైన మేరకు అందివ్వాల్సిందిగా కలెక్టర్ గారికి నేను ఇక్కడి నుంచే ఆదేశాలు ఇస్తున్నా. అదేవిధంగా ఇవాళ ఇండ్లు తడిసిపోయిన వాళ్లకు కనీసం ఇమ్మీడియట్ గా ప్రతి కుటుంబాన్ని గుర్తించి ఒక పదివేల రూపాయలు ఎంబడే వాళ్లకు సహాయాన్ని అందించమని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా. అదే విధంగా ఎవరైనా ప్రాణ నష్టం జరిగితే ఐదు లక్షల రూపాయలు ప్రాణ నష్టానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వండి అని ఇవాళ వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, ఏమైనా పశు సంపద కూడా చనిపోతే యాభై వేల రూపాయలు ఇవ్వండి అని చెప్పి ఇవాళ వాళ్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, గొర్రెలు మేకలు ఏమైనా ఉంటే కూడా చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి అని, ఐదు ఐదు వేల రూపాయలు ఇవ్వాలని. ఇదే కాదు, ఇండ్లు దెబ్బతింటే ఆ ఇండ్లకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు ఎంత నష్టపోతే అంచనా వేసి అది యాభై వేల అరవై వేల ఇళ్లలో నష్టపోతే దానికి కూడా ఆర్థికంగా సహాయాన్ని అందించడానికి ఇవాళ వారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీ కుటుంబాలను ఆదుకొని మీకు అందుబాటులో ఉండి మిమ్మల్ని అందరినీ మీ కష్టాల నుంచి బయటకు తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. మీ స్థానిక శాసనసభ్యులు, రెవెన్యూ మంత్రి గారు మీ అన్ని కష్టాలను అంచనా వేస్తారు. మీ కష్టాలకు, మీ నష్టానికి ఏ విధంగా నష్టపరిహారం ఇవ్వాలనో ఒక అంచనాకు వచ్చిన తర్వాత ప్రతి కుటుంబానికి ఎంత నష్టపరిహారం ఇవ్వాలనో దాన్ని అంచనా వేసుకొని ఒక క్రమ పద్ధతిలో మీ కుటుంబాలను ఆదుకోవాలి ఆదుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ఈ ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుంది. ఈ ప్రభుత్వం మీ మంచి కోసమే, మీకు మేలు చేయడం కోసమే ఈరోజు వర్షం ఉన్నా ఇట్లాంటి పరిస్థితులున్నా స్వయంగా రోడ్డు మీద మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలుసుకోవడం జరిగింది. అందుకే నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తున్నా, రెవెన్యూ సిబ్బంది ఇల్లు ఇల్లు తిరిగి వాళ్ళకి ఎవరెవరికి ఎంత నష్టపోయినరో దాని ఒక అంచనా వేస్తే వాళ్ళకి ఆ నష్టాన్ని ఎట్లా చెల్లించాలో వాటిని దృష్టిలో పెట్టుకొని నష్ట పరిహారాన్ని అందిస్తాం. మీరందరూ కూడా గ్రామంలో ఉన్న చదువుకున్న యువకులు మీరందరితో మాట్లాడి ఇల్లిల్లు వెళ్ళి వాళ్ళ యొక్క నష్టాన్ని అంచనా వేసి నివేదికలు ఇవ్వండి. ఆ నివేదిక ప్రకారం మీకు ఏదైతే కష్టం వచ్చిందో మిమ్మల్ని ఆదుకొని మీకు నష్టపరిహారాన్ని ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తూ ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని ఆదుకునే పని ప్రభుత్వం చేస్తుంది. మీ సర్టిఫికెట్లు కూడా అన్ని ఒరిజినల్ తెప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. మీ మీ అఫీషియల్ డాక్యుమెంట్స్ ఏది నష్టపోయినా వాటన్నిటినీ మీకు ఇప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా.